మంచిగా రాని తల్లి మొక్కు బయట రాని పాదాలు కడతా ఆడపిల్లని ఇయ్యాలరా నువ్వు. అయితే ఒకటి ఏమైందంటే, కాదు కాదు, ఒకటి
అవేమో జోగుట్లు ఎలాట్లు.
ఎల్లం కడవ మోసిన
ఏమైందంటే ఆ
అవు సిచ్చా, ఇప్పుడు
జోగు మోసిన
కాలంలో
ఈ- ఈ- ఇది ఉంది కదా సిచ్చా, ఇది ఎత్తే ఆమెకు.
జోగు మోసిన వాళ్ళకే.
మేము అదే అన్నప్పుడు ఈయన మొత్తం ఎల్లామకనానికి జోగుపుట్లు అన్న,
ఆ, మ- అలా ఇంకా చెప్పు.
ఆ, ఆ.
ఎల్లామకనానికి అది అపసీర అన్న, గమల దర్శనం అంతా ఆమెకే.
అవును, ఆ, అంత
అంతా వాళ్ళకు
ఈరనాగమ్మకు బియ్యం ఎత్తుతుంది.
ఆ, అవును.
అయితే పిల్లలు ఏమన్నారంటే లింగాపైతే చచ్చిపోయింది మెత్తగా అంటే, ఎవరు వెంకటాపైతే మెత్తగా అంటే, అయితే ఆ రోజుల్లో ఆమె పైన నిండినప్పుడు ఈ జోగుపుట్లు ఎత్తిండ్రు.
వాళ్ళ చేత కట్టించుకున్నారు.
వద్దు ఇప్పుడు ఎత్తొద్దు తల్లి.
అంటే వీళ్ళు కావాలని ఈ అని అంటున్నారు, వద్దురా నాయన అని నేను అంటున్నా.
ఇప్పుడు ఏ- దేవాల దేవతల నుండి వచ్చింది.
ఇప్పుడు జోగుపుట్లు పంచుకున్నట్టు అవుతుంది.
అక్కడ పోయేటప్పుడు మాకు ఇస్తా
ఆ, దేవాల దేవతల నుండి వచ్చింది జోగుపుట్ల ఆమె
ఒక నిమిషం, ఒక- ఒక నిమిషం.
జోగుపుట్లు ఎల్లమ్మవే.
పెట్టుకొని ఎల్లమ్మవి ఎల్లమ్మకి ఎత్తారు.
అయితే మనం పరిసరం అనుకునేటప్పుడు మాత్రం ఈ జోగుపుట్లు ఈ అమ్మకు వస్తాయి, ఈ అమ్మకు వస్తాయి.
ఎవరికి?
చిన్న నేను
ఆయమ్మకు రావు.
ఆవు
చిన్న ఎలా అమ్మ వస్తుంది.
జోగుబుట్లు పెరుగు సర్ది పెట్టుకొని రావునికి జోగుబుట్లు పెట్టుకొని ఇరవై చీరల కూర పెట్టుకొని రావునికి సర్ది వెళ్ళిపోతుంది.
ఎలా చిన్న వస్తుంది. జోగుపుట్లు ఎట్లా పెడతారమ్మా? చిన్నము
మీది మళ్ళీ మీది ఎలాగైతే మీది ఏమవుతుందంటే మీరు ఏం చేస్తారంటే పెరుగు సర్ది కట్టుకొని జోగుపుట్లు ఎత్తుకొని కోడి పుంజులు తీసుకొని
చిన్న నెత్తిన పెట్టుకొని పోతాం. సపరేట్ చిన్న నెత్తిన పెట్టుకుంటాం,
ఆ,
ఆట ఆడుకుంటూ పోతాము.
మీరు పోతారు, ఆట ఆడుకుంటా మీరు పోతారు.
రాముడు కోడి పుంజుని ఆట ఆడుకుంటూ వస్తాడు. అవును.
మేము అట్లా కాదు, నువ్వు ఇలా చూడు.
ఇంకేం బిడ్డ మీ ఇష్టం.
దా ఓమ్మా రండి, ఐదు మంది కూడా రండి. దా. తల్లే.
ఓ నీళ్ళు కింద పోయినాయి.
బియ్యం అమ్మకైతే
ఆ.
అప్పుడు తల్లే.
లే జోకా.
ఏమో ఏ జుట్టు బాలాబా డోలేవా
ఏం కాదు.
హే డోల్ కొట్టారా బొచ్చాయి.
నిజంగా.
రాజుగారు రాజు బిడ్డవా.